హ్మ్. హ్మ్.
ఇంకా మాట్లాడు, మంచి చెప్పాను. ఈ వ్యవస్థనే అంత వేస్ట్ అయింది.
అది మరి పీరియడ్ దాకా అంటే ఇది.
అంటే ఇక్కడ జూనియర్ సీనియర్ స్టూడెంట్స్ మధ్యలో చిన్న మిస్అండర్స్టాండింగ్ కారణంగా ఆ, చిన్న వాగ్వివాదం అనేది జరగడం జరిగింది. పిల్లలు కొంతమందిని మ్యాన్ హ్యాండిల్ చేసిండ్రని కూడా వింటున్నాం. దీని మీద పూర్తిగా చర్య తీసుకుంటాం మేము. దీని మీద విచారణ జరగాలి. ఈరోజు విచారణ చేసి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
దగ్గర రోజు
పీడీ ఎవరు? ఎవరు రాసుకుంటారు? ఎక్కడున్నారు పీడీలు?
ఫిజికల్ డైరెక్టర్ తల్లిదండ్రులను కూడా ఇక్కడికి పిలిపించి విచారణ చేయడం జరుగుతుంది. ప్లస్ వాళ్ళకు కూడా, పిల్లలకు తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ ఇస్తాము. అదేవిధంగా రాత్రి డ్యూటీలో ఉన్న పంతులు పండిత్ అనే ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద తప్పకుండా క్రమశిక్షణ చర్య తీసుకోబడుతుంది. ఆ, ప్రాథమికంగా విచారణ చేసి నాలుగు గంటల వరకు వాళ్ళ పేరెంట్స్ని అందరినీ పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి తగు చర్యలు తీసుకోబడుతుంది. Thank you. లో పిల్లల మధ్య గొడవ జరిగిందని తెలిసింది. విచారణ చేయడానికి వచ్చినాము. విచారణ మామూలుగా అంటే ప్రిలిమినరీ విచారణ చేసిన క్రమంలో ఇద్దరి ఆధిపత్య పోరు మధ్య పిల్లలు ఘర్షణ పడ్డారని తెలిసింది. అందులో కొంతమందికి చిన్న చిన్న ఇంజురీస్ కూడా అయినాయి. వాటిని విచారణ చేస్తున్నాము. వాళ్ళ తల్లిదండ్రులను కూడా.